Hi everyone, welcome back to my channel. ఈరోజు నేను అమ్మవారి పూజ గురించి చెప్దామని అనుకుంటున్నాను. సో ఈ అమ్మవారి పూజ ప్రత్యేకత ఏంటంటే, కనకదుర్గ అమ్మవారు ఆవిడ చాలా పవర్ఫుల్ అండి. ఎలా అంటే మాకు నిజంగా మంచి జరిగింది. సో ఇది ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తే మీరు ఇంకొకరికి చెప్తారన్న ఉద్దేశంతో నేనైతే వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఎవరైనా ఇంట్లో హస్బెండ్ అండ్ వైఫ్ కొంచెం అంటే ఎలాంటి ఇబ్బందులు ఉన్నా, కొంచెం కమ్యూనికేషన్ గ్యాప్ ఉన్నా, అలాగే ఒక స్ట్రెస్ ఉన్నా, సో ఎలాంటి ఇబ్బందులు ఉన్నా ఎక్కువ అయితే అండి హస్బెండ్ అండ్ వైఫ్ రిలేషన్ అన్నది కొంచెం ఏమన్నా ఇబ్బందులు ఉన్నా అలాంటి వాళ్ళు ఖచ్చితంగా పూజ చేస్తే అండి డెఫినెట్గా మీకు హ్యాపీనెస్ అన్నది ఇంకా ఇంక్రీజ్ అయ్యి మీరు అందరూ హ్యాపీగా ఉంటారు. సో ఈ ప్రాసెస్ ఏంటి అంటే, మంగళవారం 5 మంగళవారాలు అంటే 5 ట్యూస్డేస్ కనకదుర్గ అమ్మవారి గుడికి వెళ్ళి చక్కగా పసుపు కుంకుమతో అర్చన చేయాలండి. So first week, second week and third week అయ్యేటప్పటికి చాలా మంచిగా మనం ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అన్నీ తొలగిపోతాయండి. సో ఎవరైతే ఇబ్బందులు ఉన్నాయో దయచేసి మీకు వీలైనప్పుడు మంగళవారాలు 5 మంగళవారాలు చేయండి. సో మధ్యలో ఒక వారం మీకు ఏమైనా ఇబ్బందులు వచ్చినా ఏం పర్వాలేదు, నెక్స్ట్ వారం అయినా మీరు ట్రై చేయండి. ఇది విషయం నాకు ఎలా తెలుసు అంటే మా అమ్మమ్మ గారు షేర్ చేసుకున్నారండి, ఆవిడ ఇప్పుడు లేరు. సో ఆవిడ నాకు చెప్పినప్పుడు నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. సో మాకైతే చాలా మంచిగా అనిపించింది. ఒక 10 మందికి హెల్ప్ చేయాలి అంటే ఇలా అయినా మనం షేర్ చేసుకోవచ్చు ఏ విషయమైనా. దయచేసి మీరు కూడా మర్చిపోకుండా మీకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి ఈ ఒక్క పూజ చేసుకొని పరిహారం ఉన్నది చూసుకోండి. Please do subscribe my channel. Thanks for watching.